శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, గురువారం, పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు, ద్వాదశి రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు, జ్యేష్ఠ నక్షత్రం రాత్రి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, వర్జం ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల నుండి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల పదకొండు నిమిషాల నుండి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: రుద్ర కవచం చదవండి, శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి, జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. జిల్లేడు ఒత్తులు శ్రీ గణపతి దేవుని అనుగ్రహం కొరకు ఉపయోగించదగినవి. కోర్టు వ్యవహారాలు, వివాదాస్పద అంశాలు అనుకూలంగా మారతాయి. మానసిక ప్రశాంతతని తిరిగి సంపాదించగలుగుతారు. చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు తొందరలో తొలగిపోతాయి. అష్టమూలికా తైలంతో ప్రతి బుధవారము, ఆదివారము గణపతి స్వామి వారి దగ్గర దీపారాధన చేయండి. mesharasi, శ్రమపడ్డా ఆశించిన ఫలితం కష్టమే. గృహ నిర్మాణ ఆలోచనలలో తొందరపాటు వద్దు. vrushabharasi, చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. దూరపు బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. మిథున రాశి, ముఖ్యమైన వ్యవహారాలలో జాప్యం జరిగినా సన్నిహితుల సహాయంతో పూర్తి చేస్తారు. karkataka రాశి, బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. శుభ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. సింహరాశి, రుణాలు తీరుతాయి. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. గృహ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కన్యారాశి, మిత్రులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. దీర్ఘకాలిక సమస్యలు కొంతవరకు తీరుతాయి. తులారాశి, కొత్త కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఇంటా బయట ఒత్తిడులు పెరిగినా అధిగమిస్తారు. వృశ్చిక రాశి, వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం పొందుతారు. కొత్త పనులు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు.
danussu రాశి కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. దీర్ఘకాలిక సమస్యలు తీరి ప్రశాంతత పొందుతారు. makara రాశి మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. kumbha నూతన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. meenarasi నూతన వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది.